దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆశీర్వాదములైన, శ్రమలైన, కష్టాలైన, ఇబ్బందులైన, శోధనలైనా కూడా దేవుడు అవసరమును బట్టి, అవసరాన్ని బట్టి దేవుడు మనకు అగ్ని వంటి శ్రమలు దేవుడు మన జీవితంలో అనుమతిస్తూ ఉంటాడు. అదే రీతిగా అవసరమును బట్టి దీవెనలు మన జీవితంలో దేవుడు అనుమతిస్తూ ఉంటాడు. వాక్యం సెలవిస్తూ ఉంది, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో, యాకోబు పత్రిక ఒకటి పన్నెండులో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, శోధన సహించువాడు ధన్యుడు. చూసారా, ఎవరు ధన్యులు అంటే భూలోకంలో పిల్లార స్తోత్రములు, ఆస్తి కలిగినటువంటి వారు, డబ్బు కలిగినటువంటి వారు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు ధన్యులు అనుకోవచ్చు మనం. కానీ ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఆస్తులు, అంతస్తులు, సంపదల కన్నా శోధన సహించిన వాడు గొప్పవాడు, శోధన సహించిన వాడు ధన్యుడు. క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో ధన్యులు, బ్లెస్సెడ్ పీపుల్, ఆశీర్వదించబడిన వారు ఎవరంటే ఆస్తులు, అంతస్తులు, డబ్బు, హోదాలు కలిగినటువంటి వారు కాదు. శోధనలు సహించిన వారు ధన్యులు. శోధన సహించువాడు ధన్యుడు. శోధన సహించాలి, భరించాలి అంటే మనకు ఓపిక కావాలి, ఓర్పు కావాలి, సహనము కావాలి. కాబట్టి పిల్లల స్తోత్రాలు, శోధనలో మనం ప్రార్థించవలసిన ప్రార్థన ఏంటంటే, శ్రమలో మనం చేయవలసిన ప్రార్థన, శోధనలో మనం చేయవలసిన ప్రార్థన, అయ్యా ఈ శోధనను, ఈ శ్రమను, ఈ శోధన ఈ శోధన జయించి కృప, అదే రీతిగా సహించి శక్తిని నాకు ఇవ్వయా అని మనం ప్రార్థన చేయాలి. శోధన మనం సహించాలి అంటే, శోధనను మనం భరించాలంటే ఆ శోధన సహించే శక్తిని నాకు ఇమ్మయ్యా అని మనం ప్రార్థన చేయాలి. శోధన సహించువాడు ధన్యుడు. శ్రమలో కృంగిపోకుండానట్లుగా శోధనను సహించే ఓపిక, భరించే ఓపిక, అయ్యా ఈ శ్రమను, ఈ శోధన, ఈ ఇరుకును, ఈ ఇబ్బందును భరించి సహించే ఓపిక నాకు ఇవ్వయా అని మనం ప్రార్థన చేయాలి. పిల్లల స్తోత్రాలు. సహించువాడు ధన్యుడు. ఎవరు ధన్యుడంటే సహించువాడు ధన్యుడు. శోధనలో నిలిచిన వాడు వాగ్దానమును పొందుకుంటాడు. నిలిచిన వాడు గెలుస్తాడు. సహించిన వాడు ధన్యుడవుతాడు. శోధనలో నిలిచిన వాడు గెలుస్తాడు. దేవుని బిడ్డలారా, మనం శోధనలో నిలిస్తే దేవుడు మనల్ని గెలిపిస్తాడు. శోధనలో మనం ఓపిక కలిగి ఉంటే మనం ఆశీర్వదించబడతాం, ధన్యులమవుతాం.
దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరి ఎడల దేవుడు జీవ కిరీటాన్ని ధరింపచేస్తాడంటే శోధన సహించిన వారిని దేవుడు ప్రేమిస్తాడు. వారికి దేవుడు జీవ కిరీటాన్ని దేవుడు దయచేస్తాడు. సహించు వారికి దేవుని ప్రేమ ఉంది, దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయి, దేవుని దీవెనలు ఉన్నాయి, దేవుని వాగ్దానం చేయబడినటువంటి వాగ్దానంతో కూడిన జీవ కిరీటాలు ఎవరికి ఉన్నాయంటే, జీవముతో కూడిన దీవెనలు ఆశీర్వాదాలు ఎవరికి ఉన్నాయంటే శోధన సహించిన వారికి, శోధనలో నిలిచిన వారికి దేవుడు వారిని గెలిపిస్తాడు, వారిని ధన్యులుగా చేస్తాడు. కాబట్టి శోధన సహించువాడు ధన్యుడు. శోధనను సహించాలి, భరించాలంటే మనకి ఓపిక కావాలి. కాబట్టి శోధనలో ఉన్న ప్రతి ఒక్కరము కూడా ప్రభువా, ఈ శ్రమను, ఈ గాయాన్ని, ఈ ఈ శోధనను సహించి భరించే ఓపిక నాకు ఇవ్వయ్యా అని మనం ప్రార్థనలు చేయాలి. దేవుని బిడ్డలారా, కాబట్టి అవసరమును బట్టి దేవుడు కొన్ని శ్రమలు మన జీవితంలో అనుమతిస్తాడు.